Hello and welcome to TV9 exclusive. నా పేరు సత్య. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే కాన్సెప్ట్ ప్రపంచంలో చాలా తక్కువ దేశాల్లో అమలవుతోంది. మరి ఇండియాలో ఎందుకు ఈ కాన్సెప్ట్? జనాభా తక్కువగా ఉన్న బెల్జియం, స్వీడన్, దక్షిణాఫ్రికా లాంటి చాలా చిన్న దేశాల్లో జమిలి ఎన్నికలు జరపడం ఈజీ. మరి మనది దాదాపు 100 కోట్ల ఓటర్లున్న దేశమాయే. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు ఎలా సాధ్యం? జనాభా లెక్కలు, డీలిమిటేషన్, మహిళా రిజర్వేషన్ ఇవన్నీ పూర్తయ్యాకే జమిలీకి వెళ్లాల్సి ఉంటుంది అనేది ఒక లెక్క. దీనికి తోడు రాజ్యాంగ సవరణలు, రామ్నాథ్ కమిటీ సిఫారసులు అమలు చేయాల్సి ఉంటుంది. అవన్నీ ఎప్పుడు పూర్తి చేస్తారు? జమిలీపై ప్రజల్లో ఉన్న అన్ని సందేహాలకు ఒక్కొక్కటిగా సమాధానం చెప్పుకుందాం ఇవాల్టి TV9 ఎక్స్క్లూజివ్లో. జమిలీ అనేది తెలుగు ప్రజలకు కొత్త ఏం కాదు. ఓ విధంగా ఏపీలో ఇప్పటికీ జరుగుతోన్నది జమిలీ ఎన్నికలే. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరుండాలి, ఢిల్లీ పీఠంపై ప్రధానిగా ఎవరు కూర్చోవాలి, ఇలా ఒకేసారి అన్ని రాష్ట్రాల సీఎంలను పీఎంని ఎన్నుకోవడమే జమిలీ. కాకపోతే ఇవే ఎన్నికలతో పాటు పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎలక్షన్లు, వివిధ స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఒకేసారి జరుపుతారు. ఇవన్నీ దేశవ్యాప్తంగా ఒకేసారి జరుగుతాయి. లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలు జరిగిన 100 రోజులలోపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని లోకల్ బాడీ ఎలక్షన్స్ని పూర్తి చేసేస్తారు. జమిలీ అంటే అర్థం అదే. సో జమిలీ ఎన్నికలను అర్థం చేసుకోవడానికి రాకెట్ సైన్స్ నేర్చుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. ఆల్రెడీ జమిలీ బిల్లుపై కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే ఆ బిల్లును ప్రవేశపెట్టి పాస్ చేయాలనే సంకల్పంతో ఉంది. ఇకపోతే అసలు ప్రశ్న, ఆల్రెడీ ఎన్నికలు సజావుగానే సాగుతున్నాయి కదా, మరి ఎందుకని జమిలీని తీసుకురావాలనుకుంటోంది బీజేపీ? ఇక్కడ బీజేపీ వాదననే దాదాపుగా ఎన్డీఏ కూటమి వాదనగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంతకీ బీజేపీ ఏమంటోందంటే, దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగితే ఎన్నికల ప్రక్రియ సులభతరం అవుతుంది అని. అంటే పదే పదే ఎన్నికల నోటిఫికేషన్లు ఇవ్వడం, దానికోసం ప్రభుత్వ ఉద్యోగుల్ని కేటాయించడం, ఈవీఎంలు, పోలింగ్ బూత్లను సిద్ధం చేసుకోవడం, ఇలా ప్రతిసారి కసరత్తు చేస్తూనే ఉండాలి. అదే ఎన్నికలన్నీ ఒకేసారి జరిగితే సమయంతో పాటు ఖర్చు కూడా కలిసి వస్తుంది అంటోంది బీజేపీ.
ఇక్కడ ఖర్చు గురించి చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయనుకోండి, దాని గురించి కూడా కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. జమిలీ వల్ల జరిగే లాభాల్లో బీజేపీ ప్రధానంగా చెప్తోన్న కారణం దేశాభివృద్ధికి ఇది మంచిది అని. అది ఎలా అంటే, సపోజ్ తెలంగాణనే తీసుకుంటే అసెంబ్లీ ఎన్నికలు జరిగిన 4 నెలలకే లోక్సభ ఎన్నికలు వచ్చాయి. దీనికోసం దాదాపు 2 నెలల పాటు ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన పార్టీ కొత్త నిర్ణయాలు తీసుకుందామన్నా, కొత్త ప్రాజెక్టులు చేపడదామన్నా, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా ఇవేమీ కుదరవు. దీనివల్ల అభివృద్ధి కుంటుపడుతుంది, ఆగిపోతుందని కూడా చెప్పొచ్చు. ఇక వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. అప్పుడు కూడా వివిధ నిర్ణయాలు, ప్రాజెక్టులు, అభివృద్ధి పనులకు కనీసం ఓ 2 నెలల పాటు బ్రేక్ ఇవ్వాల్సి ఉంటుంది. పైగా ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వాధికారులు, విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన టీచర్లు ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఎన్నికల డ్యూటీలో కూర్చోవాలి. ఇలా ప్రతి రాష్ట్రంలో పదే పదే ఏవో ఒక ఎన్నికలు వచ్చి పడుతూనే ఉంటాయి. అందుకే ఒకేసారి ఎన్నికలు జరిపితే అభివృద్ధికి ఆటంకం ఉండదు కదా అనేది బీజేపీ చెప్తోన్న సమాధానం. అంతేకాదు, మన దేశంలో చాలా రాష్ట్రాల అసెంబ్లీకి ఒకసారి, లోక్సభకు మరోసారి, స్థానిక సంస్థలకు ఇంకోసారి ఎన్నికలు జరుగుతున్నాయి. దీనివల్ల వలస కార్మికులు తమ సొంతూళ్లకు వెళ్ళి ఓటేయాలంటే 3 సార్లు అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి. దీనివల్ల శ్రామిక ఉత్పత్తిలో అంతరాయం జరుగుతుందనేది బీజేపీ వాదన. ఇంత నష్టాన్ని నివారించడానికి బీజేపీకి కనిపిస్తోన్న ఒకే ఒక పరిష్కార మార్గం వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇక ఎన్నికల ఖర్చు గురించి, ఎలక్షన్ డ్యూటీలో కూర్చునే సిబ్బందికి ప్రత్యేక అలవెన్స్లు ఇవ్వాలి. ఇక ఈవీఎంలు, ఎలక్షన్ సరంజామా తీసుకెళ్లే వెహికల్స్, వాటికి ఎంత ఖర్చు పెట్టాలి? పోలీసులకు ఎన్నికలు జరిగిన ప్రతిసారి డ్యూటీలు వేస్తుండాలి. దీనివల్ల బోలెడు ఖర్చు. అదే ఒకేసారి అసెంబ్లీలకు లోక్సభకు ఎన్నికలు జరిపితే ఒకే ఖర్చుతో అన్ని ఎన్నికలు పూర్తయిపోతాయి. దీనివల్ల ఎన్నికల నిర్వహణ ఖర్చు తగ్గుతుందనేది బీజేపీ చెప్తున్న సమాధానం. సపోజ్ ఓ ఇంట్లో పెళ్లీడుకొచ్చిన ఇద్దరికి పెళ్లి చేయాలనుకున్నప్పుడు ఇద్దరికీ వేరువేరుగా చేస్తే లాభమా, కలిపి ఒకేసారి చేస్తే లాభమా? జమిలీ కూడా అంతే. లోక్సభ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరిపితే ఖర్చుతో పాటు సమయం కూడా కలిసి వస్తుందనేది బీజేపీ వెర్షన్. జమిలీ ఎన్నికలకు రెడీ అయితే కనీసంలో కనీసం 46,75,100 బ్యాలెట్ యూనిట్లు కావాలి. ఇందుకోసం 33,63,300 కంట్రోల్ యూనిట్లు ఉండాలి. వీటికి అనుసంధానంగా 36,62,600 వీవీప్యాట్ యంత్రాలు కావాలి. సో ఒక్కో బ్యాలెట్ యూనిట్ ధర 7,900 రూపాయలు ఉంది. ఇది 2023 నాటి ధర, మున్ముందు ఇంకా పెరగచ్చు కూడా. ఇక ఒక్కొక్క కంట్రోల్ యూనిట్ ధర 9,800 రూపాయలు. ఒక్కొక్క వీవీప్యాట్ ధర 16,000గా ఉంది. పైగా వీటన్నిటినీ కేవలం 3 సార్లు మాత్రమే వినియోగించుకోవడానికి వీలుంటుంది. కేవలం 3 సార్లు మాత్రమే అని నెగిటివ్గా ఎందుకు చెప్పుకోవాలి? 15 ఏళ్ల వరకు వీటన్నిటిని ఉపయోగించుకోవచ్చనే పాజిటివ్ లెక్కలోనే చెప్పుకుందాం. కాకపోతే జమిలీ అయ్యాక మరే రాష్ట్రంలోనూ ప్రభుత్వం కూలిపోకుండా ఉంటేనే సుమా.
ఎక్కడైనా ఎప్పుడైనా ఎన్నికలు పెట్టాల్సి వస్తే ఈ మధ్యలోనే కొత్తవి కొనాల్సి ఉంటుంది. సరే, 15 ఏళ్లకోసారి కొత్త ఈవీఎంలు కొనాలని లెక్కలు వేస్తే కనుక దేశవ్యాప్తంగా ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ పెట్టాల్సిన ఖర్చు దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవుతుందని ఒక అంచనా. అయితే ఇక్కడే కొంతమంది మరో వెర్షన్ చెప్తున్నారు. ఈ 5 ఏళ్లలో జరిగిన ఎన్నికలను తీసుకున్నా వాటికి ఎలక్షన్ కమిషన్ పెడుతోన్న ఖర్చు 10,000 కోట్లే కదా. అలాంటప్పుడు ఇక జమిలీతో కొత్తగా జరిగే లాభం తగ్గే ఖర్చు ఏమిటని ప్రశ్నిస్తున్నారు. అయినా ఏడాదికి 50 లక్షల కోట్ల రూపాయల చొప్పున 5 ఏళ్లకు 250 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడుతున్న కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కోసం ఓ 10,000 కోట్లు ఖర్చు పెట్టడం కూడా ఓ ఖర్చేనా అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. అది కూడా ప్రతి ఏటా కాదు, 5 ఏళ్లకోసారి పెడుతున్న ఖర్చు 10,000 కోట్లు. సో జమిలీ వల్ల ప్రత్యేకంగా ఎన్నికల ఖర్చు తగ్గుతుంది అని చెప్పడం కరెక్ట్ కాదనే వాదనను బలంగా వినిపిస్తున్నారు. పైగా ఒకేసారి ఎన్నికలు జరిపితే ఎన్నికల నిర్వహణకు లాజిస్టిక్స్ సమస్య కూడా ఎదురవచ్చని నిపుణులు చెప్తున్నారు. అంటే ఎన్నికల సామాగ్రిని తరలించడం, వాటి సెక్యూరిటీ కల్పించడం ఇవన్నీ ప్రధాన సమస్య అవ్వచ్చు అంటున్నారు. అందులోనూ జమిలీ జరిగాక కూడా ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే దానికోసం మళ్ళీ ఖర్చు పెట్టాలి. సో జమిలీకి ఎన్నికల ఖర్చుకు లింకు పెట్టద్దు అని వాదిస్తున్నారు. అంతేకాదు, 1952లో తొలిసారి సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు ప్రతి ఓటుకు ప్రభుత్వం పెట్టిన ఖర్చు 60 పైసలు. 2014లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఒక్కో ఓటుకు పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా? 46 రూపాయల 40 పైసలు. ఈ 10 ఏళ్లలో కాస్త పెరిగి అది 50 రూపాయలు చేరుకున్నా సరే 100 కోట్ల మంది ఓటర్లకు 50 రూపాయలు చొప్పున 5 ఏళ్లకోసారి ఖర్చు పెట్టడం కూడా కష్టమేనా అనేది కొందరి ప్రశ్న. అయితే ప్రభుత్వం అంచనా వేస్తోన్న ఆ 10,000 కోట్ల రూపాయల ఖర్చు కేవలం ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లకే. అవి కూడా 15 ఏళ్ల వరకు పనికొస్తాయి. ఈ లెక్కన ఖర్చు తగ్గుతున్నట్టే కదా లెక్క. పైగా జమిలీ వల్ల పార్టీల ఎన్నికల ఖర్చు కూడా తగ్గుతుంది. 2024లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్తో పాటు అన్ని రాజకీయ పార్టీలు చేసిన ఖర్చు దాదాపు 1,20,000 కోట్ల రూపాయలు. 2019లో 50,000 కోట్ల ఖర్చు అయితే 2024కి అది రెట్టింపు అయింది. సో జమిలీతో రాజకీయ పార్టీలకు ఎన్నికల ఖర్చు తగ్గుతుంది. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ జమిలీ ఎన్నికలకు అభివృద్ధికి లింకు పెట్టొద్దనేది ఇంకో ప్రధానమైన వాదన. 2014లో మోదీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జమిలీ ఎన్నికలే లేవు. అయినా కానీ మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ వంటివి సక్సెస్ అయ్యాయిగా. మరి అభివృద్ధి జరగలేదంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు. పైగా 1952 నుంచి 1967 వరకు మన దేశంలో లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఆ సమయంలో జమిలీ ఉంది. అయినా ఎందుకని ఇండియా ఆర్థికంగా ఎదగలేదని ప్రశ్నిస్తున్నారు. దేశవ్యాప్తంగా జమిలీ ఉన్నప్పుడే కదా విదేశీ చెల్లింపుల సంక్షోభం, రూపాయి విలువ పతనం, ఐఎంఎఫ్ నుంచి రుణం, ధరల పెరుగుదల ఇలా వరుస సంక్షోభాలు ఎదుర్కొన్నది అని కూడా గుర్తు చేస్తున్నారు. సరే, జమిలీపై లాభమా నష్టమా అనేది ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి. ఇంతకీ జమిలీనే ఎందుకు కావాలంటున్నారు విపక్షాలు, ఎందుకు వద్దంటున్నాయి? రాజ్యాంగ పరంగా ఎదురయ్యే సవాళ్ళేంటి? జమిలీతో ప్రాంతీయ పార్టీలకు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందన్న వాదనలో వాస్తవం ఎంత? వీటని Welcome back to TV9 exclusive. జమిలీ ఎన్నికలు బీజేపీ కల. 2014, 2019లో సంపూర్ణ మెజారిటీ వచ్చినా ఈ దఫా సంకీర్ణ ప్రభుత్వం నడుపుతున్నా సరే జమిలీపై మాత్రం వెనకడుగేయట్లేదు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం, దాని సాధ్యాసాధ్యాలు, కష్ట నష్టాలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఒక కమిటీ వేసింది కేంద్రం. రామ్నాథ్ కమిటీ అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుని కొన్ని సిఫారసులు చేస్తూ కేంద్రానికి నివేదిక సమర్పించింది. ఆ కమిటీ ఇచ్చిన సిఫారసులకు కేంద్రం కూడా ఆమోదం తెలిపింది. అయితే రామ్నాథ్ కమిటీ చేసిన సిఫారసులను అమలు చేయాలంటే రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆర్టికల్ 82A, 83 subsection 2, 85, 172 subsection 1, 174, 356ను సవరించాల్సి ఉంటుంది. లోక్సభ, రాజ్యసభల పదవీ కాలానికి సంబంధించిన ఆర్టికల్ 83, రాష్ట్రాల అసెంబ్లీల పదవీ కాలానికి సంబంధించిన ఆర్టికల్ 172, ఒకే ఓటర్ జాబితా ఒకే గుర్తింపు కార్డు కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 325కి సవరణలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక లోక్సభ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరపడానికి రాజ్యాంగంలోని 82A అనే ఆర్టికల్ సవరిస్తే సరిపోతుందని రామ్నాథ్ రిపోర్ట్ తెలిపింది. ఆర్టికల్ 356 అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి, రాష్ట్రపతి పాలన విధించడానికి కేంద్రానికి అధికారాన్ని కల్పిస్తుంది. ఈ ఆర్టికల్కు సవరణ చేయడం ద్వారా అసెంబ్లీల ముందస్తు రద్దును నిరోధించడానికి ఉపయోగపడుతుంది అంటున్నారు. కాకపోతే ఈ రాజ్యాంగ సవరణలకు ఆమోదం లభించాలంటే పార్లమెంటు ఉభయ సభల్లో 2/3 ఎంపీల మద్దతు అవసరం ఉంటుంది. అక్కడితోనే అయిపోలేదు, కనీసం 14 రాష్ట్రాలు దీనికి అంగీకరించాలి కూడా. అయితే 14 రాష్ట్రాల ఆమోదం అవసరం లేదని, దానికోసం ఏ రాజ్యాంగ సవరణలకు రాష్ట్రాల ఏకాభిప్రాయం అవసరం లేదంటూ రామ్నాథ్ కమిటీ తన నివేదికలో చెప్పింది. కాకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్రాల పరిధిలో ఉంటాయి కాబట్టి దానికోసం చేసే సవరణలకు రాష్ట్రాల అనుమతి తప్పనిసరి అంటున్నారు నిపుణులు. ప్రస్తుతం లోక్సభలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి బలం ఉంది, కానీ రాజ్యసభలో తగినంత బలం లేదు. 245 సీట్లున్న రాజ్యసభలో బీజేపీ కూటమికి 112 సీట్లున్నాయి, ప్రతిపక్షానికి 85 సీట్లున్నాయి. మూడింట రెండు వంతుల మెజారిటీ సాధించాలంటే బీజేపీ కూటమికి కనీసం 164 సీట్లు అవసరం. అంటే మరికొంతమంది ఎంపీలను జమిలీకి అనుకూలంగా ఒప్పించగలగాలి. సో జమిలీ బిల్లును నెగ్గించుకోవడం మోదీ సర్కారుకు అంత ఈజీ ఏమీ కాదనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. జమిలీ ఎన్నికలు అవగానే ప్రధానంగా వినిపిస్తా ఉన్న మౌలిక ప్రశ్న, ఒకవేళ 5 ఏళ్లలోనే ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం పడిపోతే పరిస్థితి ఏమిటి అని. జమిలీ జరిగిన 2 ఏళ్లకి ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరపాల్సి వస్తే ఇక జమిలీకి అర్థం ఉండదు కదా అనేది అతిపెద్ద ప్రశ్న. ట్రూ, రాజ్యాంగంలో సవరణలు చేయాలనుకుంటున్నది దీనికోసమే. జమిలీ కోసం ప్రత్యేక చాప్టర్నే తీసుకురావాల్సి ఉంటుందనేది లా కమిషన్ చేసిన సిఫారసు. దాని ప్రకారం ఒకవేళ ఏదైనా రాష్ట్రంలో ప్రభుత్వం పడిపోతే జమిలీ ఎన్నికలు జరపడానికి ఏడాదికి మించి సమయం ఉంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రానికి ఎన్నికలు జరపాల్సిందే. సపోజ్ జమిలీ ఎన్నికలు ముగిశాయనుకుందాం, ఓ 2 ఏళ్ల తర్వాత ఏదైనా రాష్ట్రంలో ప్రభుత్వం పడిపోయింది అనుకుందాం, అంటే మరో 3 ఏళ్ల కోసం ఎన్నికలు జరపాలన్నమాట. గెలిచిన పార్టీ 3 ఏళ్ల వరకే పాలించి మళ్ళీ జమిలీ ఎన్నికలకు సిద్ధమైపోవాలి, 5 ఏళ్ళు ఉండదు.
కేంద్రంలో ప్రభుత్వం పడిపోయినా సరే ఇదే పద్ధతి. ఇందుకోసం రాజ్యాంగ సవరణలు చేయబోతున్నారని చెప్తున్నారు. కాకపోతే ఈ సవరణలు రాష్ట్రాల ఆమోదం అనే ప్రక్రియ అంత ఈజీగా జరిగేది కాదు. కనీసం 2 ఏళ్లైనా పడుతుందని ఒక అంచనా. ఈలోపు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కేంద్రం ముందు. అందులో ప్రధానమైనవి 3. ఒకటి డీలిమిటేషన్, లోక్సభ అసెంబ్లీ స్థానాల పునర్విభజన చేయాల్సి ఉంటుంది. 2, జనాభా లెక్కలు, సెన్సస్. నిజానికి డీలిమిటేషన్ చేయాలి అంటే ముందుగా జనగణనే చేయాలి. 3, మహిళా రిజర్వేషన్ల అంశం. ఈసారి సాధారణ ఎన్నికలు జరిగితే అది మహిళా రిజర్వేషన్లతోనే జరగాలనేది ప్రధాన డిమాండ్. అయితే 2034లో జరిగే సాధారణ ఎన్నికల్లోనే ఈ మహిళా రిజర్వేషన్లు అమలు చేయడానికి ఛాన్స్ ఉంటుందని, ఆ ప్రక్రియకు కనీసం 10 ఏళ్లైనా పడుతుందని అంచనా వేస్తున్నారు. సో జనగణన, డీలిమిటేషన్, మహిళా రిజర్వేషన్ అయ్యాకే జమిలీ ఉంటుందనేది ఇంకొక అంచనా. ఈ లెక్కన జమిలీ ఎన్నికల్ని మరో 10 ఏళ్లకు అమలు చేయొచ్చు అనేది కొందరు వాదిస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా 2029 వరకు సమయం ఇస్తే 2034కి జమిలీని నిర్వహిస్తామని కేంద్రానికి చెప్పినట్టు తెలుస్తోంది. కానీ జమిలీ ఎన్నికలు ఈలోపే అయిపోవాలనేది బీజేపీ కల. దీనికోసం ముందుగానే జమిలీ ఎన్నికలు పెట్టి ఆ తర్వాత జనాభా లెక్కలు, నియోజకవర్గ పునర్విభజన చేపట్టే ఛాన్స్ ఉందని అంటున్నారు. జమిలీ ఎన్నికలతో జాతీయ పార్టీలకే లాభం ఉంటుంది తప్ప ప్రాంతీయ పార్టీల మనుగడ రాను రాను కష్టతరం అవుతుందనే మాట బలంగా వినిపిస్తోంది. 2015లో నిర్వహించిన ఒక సర్వే ప్రకారం దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే 77% మంది ప్రజలు ఒకే పార్టీ లేదా కూటమికి ఓటు వేస్తామని చెప్పారు. ఒకవేళ పార్లమెంటుకు అసెంబ్లీకి వేరువేరుగా ఎన్నికలు జరిగితే మాత్రం ఒకే పార్టీని ఎన్నుకునే అవకాశాలు 61%కి తగ్గినట్టుగా తేలింది. ఇందులో వాస్తవం ఎంత? సపోజ్ తెలంగాణ ఎన్నికలనే తీసుకుందాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్కు 37% ఓట్లు వస్తే 6 నెలల గ్యాప్తో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అదే బీఆర్ఎస్కు కేవలం 17% మాత్రమే ఓట్లు వచ్చాయి. ఇక జాతీయ పార్టీ అయిన బీజేపీకి అసెంబ్లీలో 14% ఓట్లు మాత్రమే వస్తే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి 35% ఓట్లు వచ్చాయి. జాతీయ అంశాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా దక్కలేదు. రేపొద్దున జమిలీ వస్తే రాష్ట్రాల అవసరాలు, రాష్ట్రాల డిమాండ్లు పక్కకెళ్ళిపోయి కేవలం జాతీయ స్థాయిలోని అంశాలే చర్చకు వస్తాయని చెప్తున్నారు. దీనివల్ల స్థానికుల ఆకాంక్షలు, వారి డిమాండ్లన్నీ క్రమక్రమంగా కనుమరుగైపోతాయని చెప్తున్నారు. ఈ విషయంలో కొంత వాస్తవం ఉన్నా ఎవరికి ఓటు వేస్తే స్థానిక అంశాలు, తమ ఆకాంక్షలు నెరవేరతాయో ఓటర్లకు తెలుసని అంటున్నారు కొందరు నిపుణులు. అంతేకాదు, జమిలీతో దక్షిణాది రాష్ట్రాల ప్రాధాన్యత మరింత దారుణంగా పడిపోతుందని చెప్తున్నారు. ఇప్పటికే జనాభా ప్రాతిపదికన నిధులు విడుదల చేస్తున్నారు. రేపొద్దున జమిలీ ఎన్నికల కారణంగా జాతీయ అంశాలకే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుంది కాబట్టి, దక్షిణాదిన ఎంపీల సంఖ్య తక్కువ కాబట్టి ఈ రాష్ట్రాలకు దక్కే ప్రాధాన్యత కూడా అంతంత మాత్రమేనన్న వాదన బలంగా వినిపిస్తోంది.
కాంగ్రెస్ ఒక జాతీయ పార్టీనే అయినప్పటికీ ఆ పార్టీ కూడా జమిలిని వ్యతిరేకిస్తోంది. ముఖ్యంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ భారత్ లాంటి జనాభా ఎక్కువ ఉన్న దేశాల్లో వర్కౌట్ అవ్వదనేది కాంగ్రెస్ ప్రధాన వాదన. బెంగాల్ లాంటి రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించడానికే 5-6 ఫేజుల్లో జరుపుతూ ఉంటే ఇక దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు. అంతెందుకు, ఛత్తీస్గఢ్ లాంటి చిన్న రాష్ట్రానికి కూడా ఒకే ఫేజ్లో ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి. అలాంటప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎలా పాసిబుల్ అనేది కాంగ్రెస్ వెర్షన్. పైగా 5 ఏళ్ల కంటే ముందే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతే జమిలీ లక్ష్యమే దెబ్బతింటుంది కదా అనేది కాంగ్రెస్ వాదన. అయినా జమిలీ బిల్లు పార్లమెంట్లో వీగిపోతుందనే ఆశతోటి కాంగ్రెస్ ఉంది. ఫైనల్గా జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం కేంద్రంలోని బీజేపీ చేయాల్సింది చాలానే ఉంది. అదే సమయంలో జమిలీని అడ్డుకోవడానికి ఇండీ కూటమి కూడా చాలా చేయబోతోంది. సో ఈ పోరులో ఎవరు గెలుస్తారో చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది ఇవాల్టి TV9 exclusive. చూస్తూనే ఉండండి TV9.